చూస్తే, స్త్రీ తన గర్భమును పుట్టిన స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరవను.
హల్లెలూయా.
చూడుము, నా అరిచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
కాబట్టి కొన్నిసార్లు కొన్ని మాటలు వాడిగా విపరీతంగా మన హృదయానికి తగులుతాయి. నువ్వు ఎంతో కష్టపడతావు, ఎన్నో శ్రమలు పడతావు, కుటుంబంలోని బంధువుల మధ్యన నువ్వు ఎంతో కష్టపడి ఎన్నో అవమానాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా అవన్నీ కూడా నువ్వు ఓ పక్కన అన్నీ దాచేసుకుని పైకి మాత్రం అందరితోటి నవ్వుతూ ఏమీ బాధ లేనట్టు, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా అవి ఎవరికి కనపడకుండా నీ భార్య కానీ, బిడ్డలు కానీ, నీ భర్తకు కానీ, నీ కుటుంబంలో ఎవరికి కూడా నీ హృదయంలో ఎంత అంతరంగంలో ఎన్ని బరువులు మోతున్నావో ఎవరికి తెలియకుండానే నీ జీవితం అలాగే కొనసాగుతుంటుంది వాళ్ళ మధ్యన. అయితే వాళ్ళు తిన్నా తింటారు, అనుభవించేది అనుభవిస్తారు, మే మేసేదంతా మేసేసి చివరికి ఏమంటారండి, నువ్వు నాకు ఏం చూసావు అంటారు.
అదే.
అప్పుడు మనకి ఎంత బాధ కలుగుతుందంటే, నీ శరీరాన్ని చూసుకోకుండా, నీ తిండి చూసుకోకుండా, నీ బట్ట చూసుకోకుండా, నీకున్నదంతా నీ బిడ్డలకే దారపోసి, నీకున్నదంతా నీ భర్తకో భార్యకో దారపోసి, నువ్వు సర్వస్వం కోల్పోయిన తర్వాత నీ ఆరోగ్యం కోల్పోయి నీవన్నీ రకాలుగా ఉన్నా లేకపోయినా నీ బిడ్డల బాగు కోసం నువ్వు ఎంత తపన పడుతుంటే చివరికి నీకేమన్నా సర్వస్వం కూడా వాళ్ళకి విడిచిపెడితే వాళ్ళు ఏమని మాట్లాడతారండి చివరికి, నువ్వు మాకేం చూసావు, నువ్వేదో బోర్డు సంపాదించి పెట్టావు, నువ్వు పెట్టింది ఏంటి, నువ్వు పెట్టింది ఎంత మాకు అని అంటూ ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు నీ హృదయం ఎంత తలడిల్లిపోతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఎంత కష్టపడి ఈ కుటుంబం కోసం నా సర్వస్వం దారపోతే వాళ్ళు నన్ను నీవేంటి అని అడిగారంటే, హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
నువ్వేం చెయ్యాలి? నువ్వు బతికిందే వాళ్ళ కోసం, నువ్వు చేసిందే వాళ్ళ కోసం. హల్లెలూయా. కాబట్టి నీకు విలువ దొరకట్లేదు.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 కాబట్టి ఒక మాట దైవ సేవకుడిగా నేను ఒక మాట చెప్తున్నాను.
నిన్ను అలాంటి వాళ్ళు ఎవరన్నా ఇక్కడ కానీ ఉంటే కనుక, వినేవాళ్ళే కానీ ఇక్కడ ఎవరైనా అలాంటి వాళ్ళు కానీ కూర్చుంటే కనుక, ఎవరో నీకు ఇలువ ఇవ్వకపో పోతే పోయారు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు ఇలాంటి మనుషుల మధ్యన నీకు ఇలువ కలుగుద్దని నువ్వు ఎప్పుడు అనుకో. నీకు విలువ కూడా వాళ్ళు ఇవ్వలేనంత స్థితిలో ఉన్నారు. కానీ నిన్ను నిన్ను ప్రేమించిన నీ దేవుడు ఉన్నాడు కదా, నిన్ను ప్రేమించిన దేవుడు హల్లెలూయా నిన్ను నీకు విలువిస్తాడు.
హల్లెలూయా.
నిన్ను మర్చిపోడు ఆయన. మనుషులు తినేసి మర్చిపోతాం, ఏదైనా చిన్న లోపం వస్తే వెంటనే మనం దూషిస్తాం. కానీ దేవుడు మాత్రం అలాంటోడు కాదు. నువ్వు నమ్ముకున్న దేవుడు నమ్మదగినోడు. కాబట్టి నువ్వు మనుషుల నుంచి విలువ సంపాదించుకోవాలని కోరుకో. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళ నుంచి నువ్వు సన్మానం వద్దని అనుకోకు, గౌరవం వద్దని అనుకోకు. నిజమే, అది చాలా బాధ, దుఃఖమే, నేను కాదన్ను. చాలా గొప్ప బాధే. తినేసి నోరు తినలేదంటే నీ కష్టాన్ని అంతా మింగేసిన వాళ్ళు నువ్వు నాకేం చేసావంటే అది చాలా దుఃఖమే. ఎవరి కోసం బ్రతకాలి చెప్పండి. కానీ అవన్నీ పక్కన పెడితే హల్లెలూయా, ఒక్కసారి నిన్ను ప్రేమించే దేవుడు ఆయన మాట ప్రకారం తల్లి తన చంటి బిడ్డను ఒకవేళ తన బిడ్డను మరుచునా మరుచునేమో కానీ నేను నిన్ను మరువను అంటున్నాడు.
హల్లెలూయా.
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 దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నువ్వు నీ కష్టమంతా ఏం చేసుకున్నాను ప్రభువా, నా యవ్వనం అంతా నీ దగ్గరే ఖర్చు పెట్టుకున్నాను, నీ నుంచి నాకు ఏమొచ్చిందని నువ్వు అంటున్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు అంటున్నాడు, నీ కష్టం వ్యర్థమైపోదు. హల్లెలూయా. నీ కష్టపడిన దానికి ప్రతిఫలం ఉంది.
హల్లెలూయా.
నువ్వు చేసిన ప్రార్థనకి, నువ్వు చేసినటువంటి ఆ త్యాగాలకే దేవుడి దగ్గర ప్రతిఫలం ఉంది. కాబట్టి దేవుడు నమ్ముకున్నవాడిని ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన విడిచిపెట్టడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి నువ్వు నష్టపోవు. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డను విడిచిపెట్టబడవు. నువ్వు ఒంటరివి కావు. నలుగురు నిన్ను దూషించి, నలుగురు నీ వాళ్ళే, నీ సొంత వాళ్ళే నిన్ను దూషించి నిన్ను చూడండి ఏదో కరివేపాకులో తీసి పారేస్తారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మాత్రం దానికి నీ విలువ ఎక్కడ పోదు. కొంతమందికి వాళ్ళ డ్యూటీ ఏంటంటే నీ నీ నుంచి మేలు పొందుతారు, కానీ నీ గురించి ఎప్పుడు చెడ్డ చెప్తుంటారు. కొంతమంది ఎంత ప్రయాసపడుతుంటారో, ఎక్కడికి వెళ్ళినా నీవు చెడ్డదానని చెప్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ అలా చెప్తే చెప్పుకోనేను. హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను వీళ్ళెవ్వరూ పుట్టించలేదు, నిన్ను ఎవరో వీళ్ళెవరో పోషించట్లేదు, నిన్నెవరో ఇక్కడ ఎవరో నిన్ను ఆదరించట్లేదు. నిన్ను ఎన్నుకున్నవాడు ఒకడు ఉన్నాడు అన్న మాట మాత్రం మర్చిపోకు. కష్టమే, ఎలాగండి అంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడే స్వయంగా చెప్తున్నాడు, నీ విలువ తెలుసుకునే అందరూ వస్తుంది.
నువ్వు చనిపోక్కర్లేదు, నువ్వు హృదయం బదలు చేసుకోక్కర్లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరిని విడిచిపెట్టక్కర్లేదు. హల్లెలూయా. ఒక సమయం వస్తుంది. హల్లెలూయా. ఒక సమయం వస్తుంది, సమయం ఎదురు చూస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వెంతైతే కష్టపడ్డావో ఆ కష్టానికి అంత ప్రతిఫలం పరిగెట్టుకుంటా వచ్చే రోజులు ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
రాజులు నీకు నమస్కారం చేస్తారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
రాణులు నిన్ను పోషిస్తారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. నీ కష్టం వృధా అయిపోదు. గొప్ప గొప్ప వాళ్ళు నిన్ను చూసి లేచి నమస్కారం పెట్టేంత గౌరవం నీకు వస్తుంది. ఎవరో ఒకళ్ళు ఎవరో నిన్ను నీ విలువ తెలియని వాళ్ళు ఎవరో ఒకళ్ళు నమస్కారం చేయకపోతే, ఎవరో నీకు కృతజ్ఞతగా బతకపోతే, ఎవరో నీ విలువ తీసేస్తే నువ్వు విలువ నీకు విలువ లేకుండా పోదు. నీ దేవుడు నిన్ను నీకంటే గొప్ప గొప్ప వాళ్ళు లేచి నమస్కారం చెప్పే రోజు దేవుడు ఇస్తాడు అన్నాడు.
హల్లెలూయా.
నిన్ను ఎవరైతే ఇప్పుడు చూడు, ఇప్పుడు గొడ్రాల్లాగా నీ సంతానం లేక నువ్వు ఎవరైతే నువ్వు నువ్వు అందరికీ గొడ్రాల్లా కనపడుతున్నావో, ఇప్పుడు ఆ జనం అందరూ తూర్పు నుంచి పడమటి నుంచి నిన్ను నీ దగ్గరికి వచ్చి, ఇగో ఇక్కడ పాడైపోయింది బీడిది, సరిపోవట్లేదు స్థలం, చెవులో చెప్తారంట, మాకు ఈ స్థలం సరిపోవట్లేదు, మాకు పెద్ద స్థలం కావాలంటారంట. హల్లెలూయా.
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 శూన్యమైన బ్రతుకులను హల్లెలూయా దేవుడు ఏం చేస్తాడండి?
హల్లెలూయా.
పచ్చని పంటగా మారుస్తాడు. కాబట్టి నీ నా జీవితాల్లో అవమానాలే కాదు, దుఃఖమే కాదు, కొరతలే కాదు, సమస్యలే కాదు, నా అరిచేతులతో నేను చెక్కుకున్నాను అన్నాడు ప్రభు. దేవుడు ఏం చేస్తాడు? మనుషులే మనుషులు ఎలాంటి మనుషులండి? మన అరిచేతితోనే తింటారు, మన అరిచేతితోనే తింటారు, మన అరిచేతులతో ఖర్చు పెడుతుంటే తింటారు హాయిగా. హల్లెలూయా. కానీ వాళ్ళు ఏం చేస్తారండి? ఈ అరిచేతినే మళ్ళీ ఎలా తిప్పేస్తారు మనల్ని. టైం టైం వస్తే అరిచేతినే ఇరిచేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ తన అరిచేతుల్లో పెట్టుకున్నాడంట నిన్ను యేసు ప్రభు, తన అరిచేతుల్లో నిన్ను పెట్టుకున్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నిన్ను నేను మర్చిపోనమ్మా. ఒక కన్నా తల్లే ఒకవేళ నీకు ఒకవేళ మారిపోవచ్చు, ఒకవేళ మన తల్లి లాంటి వాళ్ళు కూడా కొన్నిసార్లు మారిపోతారండి, శత్రువులు అయిపోతారు, నీ గౌరవాన్ని తీసేయాలని చూస్తారు. హల్లెలూయా. మనకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, పౌరుషంగా బతుకుతాం. హల్లెలూయా.
హల్లెలూయా.
పుస్తకంలో ఉంటాయేమో కానీ హల్లెలూయా దెప్పేలాగా ఇంకోళ్ళు దెప్పేలా మాత్రం మాట్లాడితే మాత్రం సహించుకోలేం కదండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరో దెప్పలని బతుకు మనకి ఇస్తారు దేవుడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి కాబట్టి ప్రభు అంటాడు హల్లెలూయా, చాలామంది నీకు వ్యతిరేకంగా తిరుగుతారు, వాళ్ళందరితో నేను యుద్ధం చేస్తాను, నీ శత్రువుల మీద నేను యుద్ధం చేస్తాను.
హల్లెలూయా.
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 నీ పక్షం వాళ్ళు అయిపోతారు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి న్యాయం చేసే దేవుడు ఉన్నాడు.
ఎవరున్నారంటమ్మా?
న్యాయం.
న్యాయం చేసే దేవుడు ఉన్నాడు, ఓదార్చే దేవుడు ఉన్నాడు. ఓ మనిషి తనకున్న తనకు వచ్చే కష్టాలని, తనకు వచ్చే నిందల్ని, బాధల్ని బట్టి కుమిలిపోకూడదు, కృంగిపోకూడదు, బద్దలైపోకూడదు. దేవుని చేసే కార్యం గురించి చూడాలి. ఏ నోళ్ళైతే నిన్ను పొమ్మన్నాయో, ఏ నోళ్ళైతే నిన్ను చేదరించుకున్నాయో, హల్లెలూయా, ఏ ఏ నోళ్ళైతే నిన్ను వెళ్ళగొట్టాయో వాళ్ళే మళ్ళీ తిరిగి హల్లెలూయా వాళ్ళకంటే ఎక్కువగా నీకు ఘనత ఇస్తాడు.
హల్లెలూయా.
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 దేవుని మహిమ కలిగింది.
హల్లెలూయా.
కాబట్టి ఆయన నమ్ముకున్న వాళ్ళే తృణీకరించబడరండి. ఆయన నమ్ముకున్న వాళ్ళు వెలివేయబడరు. ఆయన ఆయన నమ్ముకున్న వాళ్ళు మోసపోరు. హల్లెలూయా. ఆయన నమ్ముకున్న వాళ్ళని తృణీకరించబడరు ఎప్పటికైనా.
హల్లెలూయా.
ప్రభు నువ్వేవైతే పోగొట్టుకున్నావో అవన్నీ నీకు నూరొంతులు ఇస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరితో మాటలు పడ్డావో అవన్నీ అవమానాలన్నీ గౌరవాలుగా, ఘనతగా మారిపోతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నువ్వు మాటి మాటికి ఈ కష్టం వచ్చింది, ఈ శ్రమ వచ్చింది, ఈ నిందలు పడుతున్నాను, నా నే నేనెంత బాధపడుతున్నాను, ప్రభువా నువ్వు చూడట్లేదా? హల్లెలూయా. మనం అంటూ ఉంటాం, ప్రభువా నువ్వు నీకు కనపడతలేదా, నీకు న్యాయం లేదా, నాకు ఎప్పుడు చేస్తావు న్యాయం
హల్లెలూయా.
అలాగా అనుకున్నానండి.
అనుకుంటాం. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా మనసులో ఉన్న మాటలు చెప్పేస్తున్నాను.
హల్లెలూయా.
కానీ ఆయన చెప్పేస్తాడు, నాకు నాకు తెలియకపోయినా మీ మనసులో ఉన్న మాట ఆయన తెలుసు కదా, నేను తల్లి కంటే ఎక్కువ నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను నేను ఓదారుస్తాను.
అదే అన్నాడు. యేసు యేసు
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరో ఓదార్చరు నిన్ను, ఈ లోకంలో ఎవరో ఓదార్చరు, దేవుడు నిన్ను ఓదారుస్తాడు.
యేసు
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను ఓదార్చే దేవుడు, ఆదరించే దేవుడు.
హల్లెలూయా.
మనుషులకి నీకు విలువేం తెలుసు? మనుషులకి నీ విలువ తెలియదు. నిన్ను ఆయన ఎన్నుకున్నాడంట. హల్లెలూయా. నిన్ను ఆయన సొత్తుగా చేసుకున్నాడు.
హల్లెలూయా.
నువ్వు అరిచేతుల్లో ఉన్నావు. నరలేని నాలుగు ఏనన్నా మాట్లాడుతుంది. నాలుగు ఏముండదంటండి, నరం ఉండదంట. అందుకని వాళ్ళు ఏళనగా మాట్లాడతారు, దోషం చేస్తారు, లేనిపోటు మాట్లాడతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ దేవుడు నీ దేవుడు నిన్ను ప్రేమించడం వల్ల నీకు ఆయన బలంగా ఉంటాడంట. దేవుడే నీకు బలంగా ఉన్నాడు. ఎలా ప్రభు అనుకోకు, సమయమే అన్నిటికీ జవాబు చెప్తుంది. నీ మౌనమే, హల్లెలూయా, నీ లోపల ఉన్న బాధ అన్నీ చూస్తున్నాడు అక్కడ.
హల్లెలూయా.
నువ్వేంటో, నీకు ఇవ్వాల్సిన విలువేంటో, వాళ్ళు ఎవ ఎవరైతే ఇవ్వట్లేదో వాళ్ళ దగ్గర నిన్ను ఎలా నిలబెడతాడో చూడు. ఒక్కసారి కళ్ళు వదిలే చూడు, తిరిగి మాట్లాడొద్దు, సమాధానం చెప్పొద్దు నువ్వు.
నీ తండ్రి నీకు ఉన్నాడు, నువ్వు నమ్ముకునే దేవుడు ఉన్నాడు, న్యాయం చేసే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మాట తప్పడు.
హల్లెలూయా.
ఆయన నమ్ముకున్న వాళ్ళు ఎవరు కూడా విడవబడరు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి ఈ కార్యాలన్నీ జరుగుతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
కార్యాలు జరిగేస్తాడు. హల్లెలూయా. ఒక్క క్షణం కూడా ప్రభు నిన్ను విడిచిపెట్టడు అనుకుంటాను. కొన్నిసార్లు ఎవరికీ తెలియకుండా కూర్చుని లోపల అలా ఏడ్చేస్తుంటే హల్లెలూయా, ఆయన నీతో కూడా ఆ బాధ భరించాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
కాబట్టి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి ప్రభు కోసం కనిపెట్టుకో. అంతేగాని ఏదేదో నీ చేతులతో నీ జీవితాన్ని చిదిమేసుకోవాలనుకోకు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే నువ్వు నిలబడి ప్రభువులో ఉంటే కనుక హల్లెలూయా, ఆయన మంచి చేస్తాడు నీకు.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరో అర్థం చేసుకోవాలి, ఎవరో నీకు విలువ ఇవ్వాలి ఎప్పటికైనా. హల్లెలూయా అని నువ్వు ఆశించు.
హల్లెలూయా.
నీకు విలువ తెలియని వాళ్ళు ఎవరో నీ విలువ తెలదాలి అంతే, వాళ్ళు వదిలే. నీ విలువ తెలియని వాళ్ళు, ప్రజలు విలువ తెలియని వాళ్ళు మనుషులు వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోక అంతే. నీ విలువ తెలియతే అలా మాట్లాడరు. విలువ తెలియక మాట్లాడుతున్నారు. నువ్వేంటి? నువ్వు దేవుడి చేత నడిపించబడుతున్న మనిషివి. తెలియని వాళ్ళు ఎన్నన్నా అంటారండి, అంతే కదా. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు కొంతమంది. మనకి సపోజ్ వైఎస్ జగన్ గారు సీఎం గారు అనుకోండి, చిన్నపిల్లడు ఏమంటాడు? గాడు అనబోయి గారు అనబోయి గాడు అంటాడు. గాడు గాడు అనబోయి గాడు అంటాడు. ఆ మాత్రానికి ఆయన గాడు అయిపోడు కదా. తెలియనోడు ఎవడో పసి పసిపిల్లోడు అన్న మాటలకి ఏదో ఆవిడ ఎవడో అమాయకులు అమాయకురాలు నిన్ను అన్నది, ఆ మాత్రాన నీ విలువ పోద్దా? హల్లెలూయా.
హల్లెలూయా.
నీ విలువ తెలిసిన దేవుడు ఉన్నంతకాలం, నువ్వు నమ్ముకున్న దేవుడు ఉన్నంతకాలం నీ విలువ పెరుగుతుంది. ఏదో ఒక మాట ఎవడో తెలియక తెలుసు అన్నాడు అన్నంత మాత్రాన నీ విలువ ఎక్కడా తగ్గిపోదు. నువ్వు అలా ఎదురు చూస్తుంటే నిన్ను అవమానించిన నోళ్ళన్నీ మూ మూయబడతాయి. నీకు రెట్టింపు ఘనత దేవుడు తీసుకొస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి అవమానం తలంచొద్దు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆదరణ కోల్పోవద్దు, హృదయాన్ని బద్దలు చేసుకోవద్దు. ఉన్నటువంటి పరిస్థితులు బట్టి, నిందలు బట్టి ధైర్యంగా ఉండు. హల్లెలూయా.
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 నీకు ఆయన సన్నిధి ఉంది కదా. ఏదన్నా బాధ ఉందనుకో, ఎక్కడ పోవాలి మా అమ్మలేదు అనుకోక అక్కర్లద్దు. చర్చిలోకి వచ్చేస్తా, ఏసేదో చెప్పుకుంటాం. ఆయనకి నీ గురించి అంతా తెలుసు. నిన్ను ఎలా నిలబెట్టాలో, ఎలా నడిపించాలో అన్నీ ఆయన తెలుసు. హల్లెలూయా. నువ్వు ఆయన సన్నిధిలో ప్రార్థన చేసిన ప్రార్థన వ్యర్థంగా పోదు, అదే నీకు మేలుగా మారొస్తుంది.
హల్లెలూయా.
ఇప్పుడు అనుభవిస్తున్న మాటలు, నిందలు అవన్నీ సరిపెట్టుకొని అలా వదిలేసుకో. హల్లెలూయా. టైం టైం వస్తుంది.
హల్లెలూయా.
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 దేవుని మహిమ కలిగింది.
హల్లెలూయా.
ఇంకొక భర్త ఉంటాడండి.
భార్యని అసలు లెక్క చేయడు, లెక్క చేయడు, అసలు లెక్క చేయడు. ఇష్టానుసారంగా తిరుగుతాడు, వదిలేసి ఇష్టానుసారంగా తిరుగుతాడు. ఎప్పటికైనా దేవుడిచ్చింది భా సొంత భార్య. ఎన్ని తిరిగి తిరిగి వచ్చినా ఎక్కడికి రావాలి? ఆమె నిలువ లేకుండా మాట్లాడతాడు. నువ్వు అందంగా లేదంటాడు, అదిలా లేదు ఇలా లేదంటాడు, నీ దగ్గర డబ్బు లేదంటాడు, అది లేదు ఇది లేదంటాడు, లేదు ఎన్నో వంకలు పెడతాడు. అతను నమ్ముకున్న నమ్మకాలన్నీ బొమ్మైపోతాయి. అతను ఎవరెవరికి విలువిస్తాడు, అందరికీ విలువిస్తాడు. తిరిగి ఎక్కడికి రావాలి చివరికి? దరిచేరేది ఎక్కడికి? అప్పుడు మరి ఎన్నో మాటలు అన్నాడు. నువ్వు ఎందుకు పనికిరాని అన్నాడు, అందంగా లేవన్నాడు, నువ్వు అన్నం పెడతలేదు అన్నాడు, ఏ అన్నాడు. హల్లెలూయా. ఎన్నెన్నో చెప్పాడు. హల్లెలూయా. నీకు అసలు అన్నం వండలే అన్నం రాదు, కూర అన్నం రాదు అంటాడు. టైం టైం ఒత్తిడిలోకి ఎక్కడికి వస్తారు? నీవు లేకపోతే నేను ఏమైపోతునే అంటాడు. మళ్ళీ వచ్చి అంటాడు, కంగారు పడకు, నువ్వు ఎదురు చూడాలి అంతేగాని ఈ లోపల నువ్వు కంగారు పడిపోతావు. అది మనలో ప్రాబ్లం ఏంటంటే మనం అందరం కంగారు పడిపోతాం. హల్లెలూయా. కంగారు పడవద్దు. హల్లెలూయా. ఎవరు అవమానించారో వాళ్ళే. హల్లెలూయా. నువ్వు తల ఎత్తుకుని తిరిగే రోజు వస్తుంది. అవమానించిన వాళ్ళు అవమానించినాయి. హల్లెలూయా. అల్లుడు ఏమి సంపాదించలేదు అనుకోండి, ఆ అత్తగారు ఎలా చూస్తారండి? ఎంత పనికి మాలలో చూస్తారు. కొంతమంది చూస్తారు అంతే. కొంతమంది బాగోలేని వాడిని కూడా బాగు బాగు పెట్టుకుంటారు, కొంతమంది బాగున్న వాడిని కూడా పాడు చేసుకుంటారు. హల్లెలూయా. ఎంత లోకుగా చూస్తారు తెలుసండి, ఎంత లోకుగా చూస్తారో. డబ్బు లేని అల్లు అల్లుడిని కొంతమంది అత్తగారులు అలాంటి వాళ్ళు ఉన్నారు. ఎంత ఎంత ఇంకా ఆడు ఇంకా నౌకరి కంటే దారుణం. బట్టలు ఏంటి ఇంకా అన్ని ఏదంటే అది చేస్తారు వాళ్ళు చేస్తారు. అలా చూస్తూ ఊరుకో అమ్మా నువ్వు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నీ అత్తగారులే కానీ, నీ యొక్క మాంగారులే కానీ, నువ్వు కట్టుకునే భార్య కానీ, భర్తే కానీ, బిడ్డలే కానీ, నీకున్న సొంత రక్త సంబంధులే కానీ నిన్ను ఎంత కించపరిచారు. దేవుడు నీకు ఇచ్చి గౌరవం ఇస్తాడు, వాల్యూ ఇస్తాడు. వాళ్ళకందరికీ నీ వాల్యూ తెలియదు, కన్న బిడ్డలకు కూడా తెలియకపోవచ్చు నీ వాల్యూ. దేవుడు నీ వాల్యూ తెలుసు. హల్లెలూయా. Wait and see. నిన్ను ఎవరైతే గుమ్మంలోంచి పోవన్నారో నిన్ను ఎత్తుక్కుంటూ నీ ఇంటికి వస్తారు. హల్లెలూయా. కాబట్టి నటించే వాళ్ళకి దూరంగా ఉండు, నటించే వాళ్ళకి దూరంగా ఉండు. దేవుడు మాత్రం నీకు ఎప్పుడు చేయి విడిచిపెట్టడు. నాకు తెలుసు, నేను ఈ రాజానగరం వచ్చి సేవకు వచ్చిన కొత్తలోంచి నాకు తెలుసు నేను ఏ ఏ పరిస్థితుల్లో సేవ చేశానో. ఈరోజు నా పరిస్థితి దేవుడు ఎలా మార్చాడు. నిన్న గతంలో నాకు నాకున్న వాళ్ళని ఎలా ఎంత అవమానంగా చూసేవారు, ఇప్పుడు వాళ్ళ మధ్యలో నాకు ఎంత విలువ ఇచ్చాడో. విలువ ఇవ్వలేని వాళ్ళు పోయారు, వదిలే. విలువ ఇచ్చే దేవుడు ఉన్నాడు చాలు. విలువ ఇవ్వలేని వాళ్ళ గురించి నువ్వు పట్టించుకోకు. నీ జీవితం ఎందుకు పాడు చేసుకోవాలి వాళ్ళ గురించి? వాళ్ళు విలువ తెలియని మనుషులు వదిలే. హల్లెలూయా.
నీకు విలువిచ్చే దేవుడు ఉన్నాడు ఎప్పుడు. నీ కష్టాన్నే కాదు, నువ్వు పడిన బా కష్టమే కాదు, ప్రార్థనే కాదు, అన్న పైసలతో సహా నీకు తిరిగిస్తాడు ఆయన. మనుషులు మోసం చేస్తారేమో కానీ దేవుడు మోసం చేయడు. నువ్వు ఏవేవైతే దేవుడి దగ్గర చేసావో అన్నీ నీకు ప్రతిఫలంగా దేవుడు అంతకు మించి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.